Hello guys, welcome back to our channel Devi Venkat vlogs. మీరు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే మీకు ఈ ప్లేస్ ఏంటో బాగా అర్థమయ్యే ఉంటుంది. మేమైతే పాపికొండలు వెళ్ళడానికి గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ని చూస్ చేసుకుని ఇక్కడికైతే వచ్చి పాపికొండలు బోట్ అయితే ఎక్కామన్నమాట. ఈ పాపికొండల గురించి ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా ఆల్రెడీ వ్లాగ్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. అంటే టికెట్ ప్రైస్ ఎంత ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ వ్లాగ్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వ్లాగ్ని చెక్అవుట్ చేయండి. సో మళ్ళీ ఇదే ప్లేస్కి అయితే వచ్చాము, కానీ ఈసారి పాపికొండలు వెళ్ళడానికి కాదు, గండిపోచమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి టెంపుల్కి అయితే వచ్చాము. మా పిన్ని వాళ్ళు అయితే మొక్కుకున్నారనమాట, ఇంక ఈ టెంపుల్లో దర్శనం చేసుకుంటాము అనేసి మొక్కుకున్నారు. అండ్ ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు అయితే భోజనాలు కూడా పెట్టుకుంటారు. సో మేము అందరం కలిసి గండిపోచమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ఈ టెంపుల్లో మొక్కుకున్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఆ ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ ని దేవుడికి నైవేద్యం చూపించి మొక్కు అయితే తీర్చుకుంటారనమాట. మేమైతే రీసెంట్ గానే పాపికొండలు అయితే వెళ్ళాము. మేము పాపికొండలు వెళ్ళినప్పుడు అయితే పెద్దగా జనం అయితే ఎవరూ లేరు, అంటే 3 బోట్స్ ఫిల్ అయ్యాయి అంతే. బట్ ఇప్పుడైతే ఒక్క బోటు కూడా ఖాళీ లేకుండా అన్ని బోట్స్ కూడా ఫిల్ అయిపోయాయి. మేబీ పొంగల్ కాబట్టి చాలా మంది జనం ఉన్నారు అనుకుంటా. అంటే మేము పొంగల్ అయ్యాక నెక్స్ట్ డే అయితే వెళ్ళామన్నమాట ఈ టెంపుల్ కి. సో చాలా మంది జనం అయితే ఉన్నారు. అండ్ అందరూ పాపికొండలు వెళ్లే వాళ్ళే కాదు, దీనిలో చాలా మంది భద్రాచలం వెళ్లే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఆల్రెడీ వ్లాగ్ చేసి పెట్టానని చెప్పాను కదా, అందులో క్లారిటీగా చెప్పాను అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. మా వాళ్ళైతే మాకన్నా ముందే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. మేమైతే కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే మా పాపతో మాకు తొందరగా రెడీ అవ్వడం అది అవ్వదు కదా, అందుకని చెప్పేసి మేము కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. మాకైతే 2.5 hours journey అయితే ఉంటుంది గండిపోచమ్మ టెంపుల్కి రావడానికి. సో మనం ఇంటి దగ్గర ఎంత తొందరగా స్టార్ట్ అవుతే ఇక్కడికి అంత తొందరగా రీచ్ అవ్వగలము, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర ఎంత తొందరగా స్టార్ట్ అయితే ఇక్కడికి అంత తొందరగా రాగలము. మేము పాపికొండలు వచ్చినప్పుడు అయితే ఇక్కడ అరటిపళ్ళు కొబ్బరికాయ తప్ప ఇంకేమీ అమ్మట్లేదు. బట్ ఇప్పుడైతే టిఫిన్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు. అంటే మేము వచ్చింది నార్మల్ డేస్ లో కాబట్టి ఇంక ఇక్కడ ఏమీ లేవనుకుంటా. బట్ ఇప్పుడైతే పొంగల్లో వచ్చాం కదా, సో అన్ని కూడా అమ్ముతున్నారు. ఇప్పుడైతే ప్రెసెంట్ గండిపోచమ్మ అమ్మవారి టెంపుల్ క్లోజ్ లో ఉంది. మేమైతే 1 month or 1 month 15 days back Papikondalu వెళ్ళడానికి ఇక్కడికైతే వచ్చాము. అప్పుడైతే ఇంకో 2 వీక్స్ లో టెంపుల్ ఓపెన్ చేస్తామని అయితే చెప్పారు. బట్ ఇంకా ఇప్పటికీ కూడా టెంపుల్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే ఇంకో 10 డేస్ లో ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. బట్ ఇంకా ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది క్లారిటీ అయితే లేదు. మనం దర్శనం చేసుకోవాలనుకుంటే ఇలా పైకి ఎక్కి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. మేము పాపికొండలు వెళ్ళడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని మళ్ళీ బోట్స్ ఎక్కడానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటారు అని చెప్తుంటే అసలు ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్లేస్ ఎక్కడ ఉంది అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకునే దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ చాలా షెడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి షెడ్స్ అయితే రెంట్కి ఇస్తారు. ఇక్కడైతే ఒక్కొక్క షెడ్ ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్తున్నారు. అంటే చిన్న సైజ్ షెడ్స్ అయితే ఒక కాస్ట్ చెప్తున్నారు, అలాగే పెద్ద సైజ్ షెడ్స్ అయితే ఇంకో కాస్ట్ చెప్తున్నారు. చిన్న సైజ్ అయితే అరౌండ్ 300 అలా కాస్ట్ తీసుకుంటున్నారు. అదే పెద్ద షెడ్ అయితే అరౌండ్ 500 600 అలా ఛార్జ్ చేస్తున్నారు.
మేము రెంట్కి తీసుకున్న షెడ్ అయితే ఇదే. దీని కాస్ట్ వచ్చేసి 300 అయితే ఛార్జ్ చేశారు. ఇంక ఇక్కడైతే మా వాళ్ళందరూ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా ఆటోలోంచి దింపుతున్నారు. మేమైతే కుకింగ్ కి సంబంధించినవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నాము. అంటే కుక్ చేసుకోవడానికి స్టవ్ అలాగే వాటర్ టిన్స్ తో సహా తెచ్చేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఏం లేకపోయినా కూడా ఇబ్బంది పడతాం కదా, అందుకే వాటర్ టిన్స్ తో సహా ఇంకా ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నాము. ఇక్కడ వాటర్ టిన్స్ అయితే అమ్ముతున్నారు, కానీ అసలు వాటర్ ఎక్కడి నుంచి తెస్తారో, క్లీన్ గా ఉంటాయో లేదో మనకేం తెలియదు కదా. సో వాటర్ టిన్స్ అవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడమే మంచిది. మేమైతే మార్నింగ్ మార్నింగే ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయాం కాబట్టి ఇంక ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ అది ఏమీ చేయలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది ఉంటుందో లేదో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంకొచ్చే దారిలోనే టిఫిన్స్ అయితే పార్సిల్ తీసేసుకున్నాము. కానీ ఇక్కడ కూడా టిఫిన్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు, బట్ మాకు అది తెలియదు కదా, ఇంక అందుకే వచ్చే దారిలోనే టిఫిన్స్ అయితే పార్సిల్ తీసేసుకున్నాము. ఇంక ఇక్కడ మేమైతే బ్రేక్ఫాస్ట్ అదంతా కంప్లీట్ చేసేసుకుని కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కల్లా కుక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోవాలి కదా, ఎందుకంటే దేవుడికి నైవేద్యం అది పెట్టాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే బిర్యానీ కుక్ చేస్తున్నాము. ఒక పక్కన బిర్యానీ అండ్ ఇంకొక పక్కన అయితే ప్లెయిన్ రైస్ పెట్టేసాము. బిర్యానీ కంప్లీట్ అయ్యేలోపు చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాలన్నీ కూడా వేసుకుని పక్కన పెట్టేసుకుందామని చెప్పేసి చికెన్ ఫ్రై అయితే కలుపుతున్నాను. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక పక్కన అయితే మమ్మీ వాళ్ళు చికెన్ కర్రీ చేస్తున్నారు. ఇంకొక పక్కన అయితే ఫ్రై పెట్టేస్తే ఇంకా అది కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకొక పక్కన అయితే నేను ఫ్రై చేసేస్తున్నాను.
ఇంకా అన్ని కుక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి నైవేద్యం అయితే పెట్టాలి కదా, సో మేమైతే పప్పు, చారు, పరమన్నం ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయడం అంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఇవైతే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత biryani, chicken curry, chicken fry అయితే చేసాము. ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారని. సో మనం ఇంకా దర్శనం చేసుకున్నా లేకపోతే ఇలా నైవేద్యాలు అవన్నీ పెట్టుకున్నా కూడా మనం ఇలా పైకి ఎక్కి దర్శనం అయితే చేసుకోవాలి. ఇంకా మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకుని కిందకైతే వచ్చేసాము. ఇక్కడైతే చిన్నపిల్లల కోసం కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. సో మా పాప కోసం ఒక బొమ్మ అయితే తీసుకున్నాము. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత మేమందరం కూడా లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇంకా గండి పోచమ్మ ట్రిప్ అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాము. That's it for this video guys. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తీసుకున్న పిక్స్ అన్ని కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. అండ్ అలాగే మేము ఈవినింగ్ రిటర్న్ వచ్చేటప్పుడు రాజమండ్రిలో బటర్ఫ్లై ఎగ్జిబిషన్ పెట్టారు కదా, సో అక్కడికి కూడా వెళ్ళాము. బట్ ఇంకా వీడియోని ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పటికీ వీడియో లెందీగా వచ్చింది కదా. సో ఆ వీడియోని వేరే వ్లాగ్లో పెడదామని చెప్పేసి ఇంక ఈ వీడియోలో పెట్టట్లేదు. మన దగ్గర ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. వీడియోస్ అన్ని కూడా వచ్చేస్తాయి. Bye guys.